రుద్రస్వరూపులందరికీ నమస్కారం తెలియజేస్తూ అష్టమానువాకానికి సంబంధించిన స్థూల భావాన్ని తెలియజేసుకుందాం. ఇది చాలా కీలకమైన అనువాకం. వేద ప్రపంచంలో మణిహారం లాంటి మణి మణిహారంలో నాయకమణి అయినటువంటి ఈ మంత్రభాగం ఇది ఎందుకింత ప్రాశస్త్యం కలిగి ఉన్నదంటే, శివపంచాక్షరి మహామంత్రం యొక్క సారం ఈ అనువాకంలో గుప్తంగా ఉంటుంది. ఆ పంచాక్షర మహామంత్రం దీంట్లో నిబద్ధమై ఉంది కాబట్టి ఇది చాలా ప్రశస్తమైన మంత్రంగా అందరూ భావిస్తున్నారు. అది మహా గొప్ప మంత్రం. ఆ మంత్రభాగం ఆ మంత్రభాగం యొక్క అర్థ అంటే స్థూల భావాలను మనం తెలుసుకుంటూ ముందరికెళ్దాం. అందులో మొదట నమ సోమాయ చ రుద్రాయ చ. సోముడు రుద్రుడు. సో సోముడికి నమస్కారం, రుద్రుడికి నమస్కారం. సోముడు అంటే ఎవరంటే స ఉమహ, ఉమతో కలిగినవాడు. ఉమ పార్వతీపతి. ఉమ అంటే ఉమను కల శంకరుడు. పార్వతీపతికి నమస్కారం. శివశక్త్యాయుక్తో శివశక్త్యాయుక్తో అంటూ శివుడు ఆ శక్తితో కలిసిన వాడుగా భావించిన ఆదిశంకర్లు ఇదే సోముడి అర్థాన్నే మనసులో భావించడం జరిగింది. తర్వాత నమ సోమాయచ రుద్రాయచ, ఈ రుద్రమంత్రాలు ఇవన్నీ. రుద్రం అంటే ఇంతకుముందు మనం చాలాసార్లునే చెప్పుకున్నాం, రోదన హేతువైన దుఃఖాన్ని పోగొట్టేవాడు రుద్రుడు. అది చాలా ఇంపార్టెంట్ అయిన అర్థం. ఇంపార్టెంట్ అంటే ఎన్నో రకాల అర్థాలని, కానీ స్థూలంగా ఏదో ఒకటి ప్రధానమైనది తీసుకోవాలి అనుకున్నప్పుడు ఈ అర్థాన్ని మనం తీసుకుందాం. చాలామంది భాష్యకారులు ఈ రుద్ర అనే పదాన్ని చాలా చాలా రకాలుగా వ్యక్తం చేయడం జరిగింది. చాలా భాష్యం చెప్పారు. పోతే ఇంతకుముందు అన్న సోమాయ అన్న దాంట్లో అభినవ శంకరులు ఓం అనే ఈ ప్రణవం ఉంది అని చెప్పారు. స ఓం సోమాయ స ఓం, ఈ ప్రణవనాదాక్షరాలు కలిగిన పదంగా వారు దీన్ని భావించడం జరిగింది. ఎట్లా చూసినా, ఏ రకంగా చూసినా ఇవన్నీ చాలా గొప్ప మంత్ర పదాలు. ఇదొక మహామంత్ర రాజం. నమ సోమాయ చ రుద్రాయ చ, సోముడికి నమస్కారం, రుద్రుడికి నమస్కారం. తర్వాత యజుస్సు నమస్తామ్రాయ చారుణాయ, నమః తామ్రాయ చ అరుణాయ. తామ్ర వర్ణం కలవాడు, అరుణవర్ణం కలవాడు అంటే చాలా ఎర్రని రంగు గలవాడు తామ్రస్వరూపుడు, కొంచెం ఎర్రని రంగు గలవాడు అరుణస్వరూపుడు. అట్లా రెండు రకాల రంగులను కల్ చూపుతూ తామ్రవర్ణం కలిగిన వాడికి, అరుణవర్ణం కలిగిన రు వాడికి, అలాంటి రుద్రుడికి నమస్కారం. తర్వాత యజుస్సు. యజుస్సు అన్న పదాన్ని ఇంతకుముందు పరిచయం చేయనట్టున్నా. ఒక్కొక్క అనువాకంలో కొన్ని యజుస్సులు ఉంటాయి. ఇప్పుడు ఈ ఉదాహరణకి ఈ ఎనిమిదవ అనువాకంలో నమశంగాయ చ పశుపతయే చ, ఇదొక యజుస్సు. ఇంతకుముందు చెప్పిన నమస్తామ్రాయ చారుణాయ చ అదొక యజుస్సు. ప్రస్తుత యజుస్సు నమశంగాయ చ పశుపతయే చ. శంగాయ చ అంటే శం అంటే సుఖం, మంగళం, గ అంటే పొందడం, సుఖాన్ని పొందించువాడు, సుఖాన్ని ఇచ్చేవాడు, శాంతిని సమకూర్చేవాడు, మంగళాన్ని కలిగించేవాడు. ఆ తర్వాత పశుపతయే. పశువు అనే మాట ఇంతకుముందు చెప్పినాం. ఓన్లీ పశువు అంటే తెలుగులో అనుకున్న పశువులు కాదు, ప్రాణులన్నీ పశువులే. ఆ ప్రాణులకు పతి అయిన పశుపతికి నమస్కారం. తరువాత నమ ఉగ్రాయ చ భీమాయ చ. ఉగ్రుడు అయిన రుద్రమూర్తికి నమస్కారం, భీముడు అయిన రుద్రమూర్తికి నమస్కారం. ఉగ్రుడు అంటే ఉగ్రస్వరూపం గలవాడు, శత్రువుల పట్ల మహోగ్రస్వరూపుడు.
దుర్మార్గాన్ని ఖండించడానికి, దుర్మార్గుల్ని తుం అంటే నశింపజేయడానికి అతను ఉగ్రస్వరూపంతో ఉంటాడు కాబట్టి ఉగ్రుడు. భీముడు అంటే భయంకర స్వరూపుడు. ఇది కూడా అంతే. శత్రు సైన్యాన్ని చీల్చి చెండాడడానికి, దుర్మార్గత్వాన్ని పోగొట్టడానికి, మనలో ఉన్న ఆరుగురు మన మనలో ఉన్న ఆరుగురు శత్రువుల్ని నశింపజేయడానికి అతను భీమస్వరూపంలో ఉగ్రస్వరూపంలో ఉంటాడు కాబట్టి అలాంటి రుద్రమూర్తికి నమస్కారం. తరువాత యజుస్సు నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ. అగ్రేవధాయ, అగ్రేవధుడు అంటే ఎదురుంగా ఉన్నవాణ్ణి, ఎదురుంగా ఉన్న శత్రువుని చంపేవాడు. ఇది ద్రోణ పర్వంలో అర్జునుడు ప్రశ్ స్తోత్రం చేస్తాడు ఈ రకంగా శివుణ్ణి. దూరే వధాయ చ, దూరంగా ఉన్న శత్రువుని వధించేవాడు అయిన రుద్రుడు. అగ్రే వధాయ దూరే వధాయ, నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ, అలాంటి రుద్రుడికి నమస్కారం. తర్వాతి భాగం యజస్సు నమో హంత్రే చ హనీయసే చ. హంత్రే హనీయసే, హంత్రే అంటే హంత, చంపువాడు, శత్రువులను చంపువాడు మామూలుగానే. హనీయసే అంటే మహాఘోరమైన చంపు, ఘోరంగా చంపేవాడు, ప్రళయకాలంలో సర్వాన్ని విలయ విధ్వంసం చేసేవాడు. నమో హంత్రే చ హనీయసే చ. తర్వాతది నమో వృక్షేభ్యో హరికేశేభ్య. హరికేశేభ్య అంటే ఆకుపచ్చని వెంట్రుకల వంటి ఆకులు గల వృక్షాలకు, ఆకుపచ్చని వెంట్రుకలు కల వృక్షములకు, వృక్షేభ్యో అంటే వృక్షములకు, ఆ వృక్షాల స్వరూపుడైన రుద్రుడకు అని అర్థం. దీంట్లో ఆకుపచ్చని మోదుగు ఆకుల వంటి శిరోజాలు గల వృక్షాలకు నమస్కారం అన్న భావం ఉంది. ఆకుపచ్చని మోదుగు వృక్షాలు, ఆకుపచ్చని మోదుగు పర్ణాలు పరమేశ్వరుని ఐశ్వర్యంగానే భావించడం జరుగుతుంది. ఇంకా ఈ ఆకుపచ్చని రంగు గల వృక్షాల రూపంలో ఉన్న రుద్రుడికి నమస్కారం. తర్వాత యజస్సు నమస్తారాయ, తారుడు తరింపజేసేవాడు. స ఓంకారస్తార, ఓంకారమే తారము అని చెప్పి అంటే తరింపజేసేది ఓంకారము కూడా రుద్రస్వరూపమే.
తరింపజేసేవాడు. ఈ సంసారం అనే సాగరం నుండి తరింపజేసేవాడు అయిన ఆ రుద్రుడికి నమస్కారం. తర్వాత యజస్సు నమ శంభవేచ మయోభవేచ. శంభవే మయోభవే, అతను శంభవుడు మయోభవుడు. శం మయ అనే రెండు పదాలున్నాయి దీంట్లో. శం అంటే ఐహిక సుఖం, మయ అంటే ఆముష్మిక సుఖం, స్వర్గాది సుఖం, ఆనందం అన్నమాట. శం అంటే ఈ సాధారణ సుఖాలు. ఇవన్నింటినీ కలిగించేవాడు, ఐహిక సుఖాలనిచ్చేవాడు శంభవుడు, ఆముష్మిక సుఖాన్ని కలిగించేవాడు మయోభవుడు. అలాంటి రుద్రుడికి నమస్కారం. తర్వాత యజస్సు నమ శంకరాయ చ మయస్కరాయ చ. నమః శంకరాయ చ, శం కరోతీతి శంకర, మంగళాన్ని కలిగించేవాడు. మయస్కరుడు మహామంగళాన్ని కలిగించేవాడు. అలాంటి రుద్రుడికి నమస్కారం. తర్వాత యజస్సు నమ శివాయ చ శివతరాయ చ. నమః శివాయ, ఆ తర్వాత శివతరాయ చ. శివం అంటే మంగళం. ఈ మంగళస్వరూపుడైన రుద్రుడికి నమస్కారం. మంగళమే శివుడు, అలాంటి రుద్రుడికి నమస్కారం. మంగళాన్ని కలిగించేవాడు, మంగళమే తానైనవాడు. ఈ రుద్రాధ్యాయంలో ఇది ఒక మహామంత్రం, నమశివాయ అనేది. మంగళకరుడైన ఆ రుద్రుడికి నమస్కారం. నమః శివాయ శివతరాయ చ. శివము మంగళాన్ని కలిగించేవాడు, మహామంగళాన్ని కూడా కలిగించేవాడు అయిన ఆ రుద్రుడికి నమస్కారం. శివ అనే రెండు అక్షరాలు అత్యంత ప్రతిభాన్వితమైనవి. అవి ఈ మంత్రభాగంలో ఉన్నవి. ఆ తర్వాత నమః పార్యాయ చ వార్యాయ చ. నమః పార్యాయ ఒడ్డున ఉండేవాడు, పారం అంటే ఒడ్డు. నమః పార్యాయ చ అవార్యాయ చ, ఆ ఒడ్డున ఉండేవాడు కూడా అయిన రుద్రుడికి నమస్కారం. నమః ప్రతరణాయ చోత్తరణాయ చ.
నమః ప్రతరణాయ చ ఉత్తరణాయ చ. తరణాయ తరింపజేసేవాడు, ప్రతరణాయ ప్రకృష్టంగా తరింపజేసేవాడు, ఉత్తరణాయ ఆ తర్వాతది ఉత్తంటే ఉత్తమోత్తమంగా తరింపజేసేవాడు అయిన రుద్రుడికి నమస్కారం. ఆ తర్వాత నమ ఆతార్యాయ చ లాద్యాయ చ. ఇక్కడ ఆతార్యాయ, ఆతార్యుడు అంటే ఎవరంటే సంసారాన్ని దాటే మార్గాన్ని అంటే తత్వజ్ఞానాన్ని పొందినప్పటికీ దాన్ని కాదంటూ ఈ కామ్యకర్మలను చేసేటువంటి ఈ సంసారం అనే కూపంలో చిక్కుకున్న మా సాధారణ వ్యక్తులకు అట్లా చిక్కుకొనుట అంటే ఈ సంసార బంధంలో చిక్కుకోవడం ఆతారము. ఆతార్యుడు అట్ అలా చేసేవాడు, సంసార బంధంలో చిక్కుకొనేలా చేసేవాడు ఆయనే. తర్వాత లా ఆలాద్యుడు. ఆలాద్యుడంటే ఈ సంసార బంధంలో, సంసారమనే సముద్రంలో మరీ మరీ మాటిమాటికి పరిభ్రమించేవాడైన రుద్రమూర్తి. ఈ రె ఈ ఇద్దరు కూడా సంసారానికి సంబంధించిన రుద్రస్వరూపులే. తర్వాత యజస్సు నమ షష్ప్యాయ చ ఫేన్యాయ చ. షష్ప్యాయ, షష్పం అంటే బాలతృణం, లేత గడ్డి, గంగానదీ తీరంలో పుట్టిన లేత గడ్డిని షష్ప్యం అంటారు. ఫేన్యం అంటే నురగ. షష్ అలాంటి బాలతృణ స్వరూపుడైన రుద్రుడికి నమస్కారం. నురగ రూపంలో ఉన్న రుద్రుడికి ఫేన్యాయ చ నమః, నురగ స్వరూపంలో ఉన్న రుద్రుడికి నమస్కారం. తర్వాత యజస్సు నమ సికత్యాయ చ ప్రవాహ్యాయ చ. సికత్యాయ, సికత అంటే సైకత స్వరూపుడు, ఇసుక, ఇసుక స్వరూపుడు అంటే పృథివీ అంశగల రేణుస్వరూపుడు, రజోమాత్రుడు, అలాంటి సైకత స్వరూపుడైన రుద్రుడికి నమస్కారం. ప్రవాహ్యాయ చ ప్రవాహ స్వరూపుడైన రుద్రుడికి నమస్కారం అంటూ అత్యంత వైభవంగా ఈ రుద్ర అనువాకం ప్రపంచంలో వెలుగొందుతున్న ఈ గొప్ప మంత్ర మహామంత్రరాజం దాని యొక్క స్థూల భావం ఇంతటితో ముగిస్తున్నా. దీంట్లో చాలా వరకు ప్రతి అనువాకం గురించి ఏంటంటే చాలామంది భాష్యకారులు చాలా రకాల చాలా సోదాహరణంగా ఎన్నో అంశాలను వ్యాఖ్యానించారు. కానీ స్థూలంగా ఒకసారి వినగానే మనకు తో తోచాల్సిన భావాన్ని మాత్రమే తెలియజేసుకుంటూ మనం ముందరపోతున్నాం. అందరికీ ధన్యవాదాలు.